పరాయి పాలనపై కాలు దువ్వి కొమ్ములు విదిలించిన కోడెగిత్తల్లాంటి అమరవీరులని తలుచుకుంటూ.
నెత్తురు మరిగితే ఎత్తర జెండా,
సత్తువ ఉరిమితే కొట్టర కొండ,
నెత్తురు మరిగితే
సత్తువ ఉరిమితే
జెండా కొండ కత్తి సుత్తి గిట్ట కోట కొమ్ము కోడే వంచలేని కోడే సిరిగల కోడే ఎల్ల ఎల్ల కోడే రతి కంట గట్టిది రాయలసీమ కోడే.
నెత్తురు మరిగితే
సత్తువ ఉరిమితే కొట్టర కొండ,
నెత్తురు మరిగితే ఎత్తర జెండా,
సత్తువ ఉరిమితే కొట్టర కొండ.
రయ్య రయ్య రగతం లేలే మొన్నే,
రదము దమ్ము గుండెల కెగదన్ననే
కూనరం బిర్రు బిర్రు బిగిసెనే, అరసింహ సికటి ముప్పంతా ముగిసెనే.
ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు వాడాలా, డప్పుల మేళాలు మహా గొప్పగా మోగాల. మూత కూత కొత్త కోట తూట వేట తురుము కోడే,
కసిగల కోడే కలకత్తా కోడే,
కుజుగల కోడే,
గుజరాతీ కోడే,
కత్తిలాంటి కోడే,
చిత్తూరు కోడే,
తిరుగే లేనిది తిరునల్వేలి కోడే.
నెత్తురు మరిగితే ఎత్తర జెండా, సత్తువ ఉరిమితే కొట్టర కొండ.
చుట్టర చుట్టూ తలపాగా చుట్టరా, పట్టర పట్టు పిడికిలి బిగబట్టరా,
చెప్పలు రెండు చరిచి జై కొట్టరా, మన ఒక్కొక్కదు కోట్లాది పెట్టురా.
చూడర మల్లేస చుట్టమైనది భరోసా, కుమ్మర గణేశ గుడగట్టర కుల్లాస. పల్లె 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 పంతమున్న కోడే,
తగ్గనన్న కోడే,
పౌరుషాల కోడే,
విజయ విహారమే వీర మరాఠా కోడే.
నెత్తురు మరిగితే
సత్తువ ఉరిమితే కొట్టర కొండ.
వాడు వీడు ఎవడైతే ఏందిరా, నిధి నది మనదే ఈ జాతర.
దిక్కులు నిండా దివిటీల గొంతరా,
తటారిలే కరువై శివమెత్తరా.
India, beautiful India. జగతి సిగలో జాబిలమ్మకు వందనం వందనం. మమతలెరిగిన మాతృభూమికి మంగళం మాతరం. మగువ శిరసున మణులు పొదిగెను హిమగిరి, కలికి పదములు కడలి కడిగిన కళ ఇది. I love India, I love India, I love India, I love India.
తక్కిట్ట తక్క ధిమ్మి తక్కిట్ట తక్క తరిగిట తక్కిట్ట తక్క ధిమ్మి తక్కిట్ట తోం తరిగిట ధిమ్ ధిన్నా ధిన్నా తిరిగిట ధీ తక్కిట్ట ధిమ్మి తక్కిట్ట తకదిమి తకదిమి తరిగిట తకతోం.
గంగ యమునలు సంగమించిన గానము, కూచిపూడికి కులుగు నేర్పిన నాట్యము, అజంతాల ఖజురహోల సంపదలతో సొంపులొలికే భారతీ జయ హో. మంగళం మాతరం. I love India, I love India, I love India, I love India. జగతి సిగలో జాబిలమ్మకు వందనం వందనం.
మప స స స స స దాని ప గ మ ప దాని ప స స సరి సరి ప గ స స సరి ని ప గ.
తాజ్ మహల్ ప్రణయ జీవుల పావురం.
తన్నాని తానే నాన తన్నాని తానే నాన.
కృష్ణవేణి శిల్పరమణి నర్తనం.
తన్నానేనా తననానేనా.
వివిధ జాతుల వివిధ మతముల ఎదలు మీటిన ఏకతాళపు భారతీ జయ మంగళం మాతరం. I love India, I love India, I love India, I love India. జగతి సిగలో జాబిలమ్మకు వందనం వందనం. మమతలెరిగిన మాతృభూమికి మంగళం మాతరం. వందే మాతరం.
నెత్తురు మరిగితే ఎత్తర జెండా,
సత్తువ ఉరిమితే కొట్టర కొండ,
నెత్తురు మరిగితే ఎత్తర జెండా,
సత్తువ ఉరిమితే
కొట్టర కొండ. జెండా కొండ కత్తి సుత్తి గిట్ట కోట కొమ్ము కోడే వంచలేని కోడే సిరిగల కోడే ఎల్ల ఎల్ల కోడే రతికంట గట్టిది రాయలసీమ కోడే.
నెత్తురు మరిగితే
సత్తువ ఉరిమితే కొట్టర కొండ.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం योगिभिर्ध्यानगम्यं वन्दे विष्णुं भवभयहरं सर्वलोकैकनाथम्। वन्दे विष्णुं भवभयहरं सर्वलोकैकनाथम्। औषधे चिन्तयेद्विष्णुं भोजने च जनार्दनं शयने पद्मनाभं च विवाहे च प्रजापतिं युद्धे चक्रधरं देवं प्रवासे च त्रिविक्रमं नारायणं तनुत्यागे श्रीधरं प्रियसङ्गमे दुःस्वप्ने स्वरगोविन्दं सङ्कटे मधुसूदनम् आनने नारसिंहं च पावके जलशायिनं जलमध्ये वराहं च पर्वते रघुनन्दनं गमने वामनं चैव सर्वकार्येषु माधवम्। षोडशैतानि नामानि प्रातरुत्थाय यः पठेत् सर्वपापविनिर्मुक्तो विष्णुलोके महीयते। सर्वपापविनिर्मुक्तो विष्णुलोके महीयते। सर्वपापविनिर्मुक्तो विष्णुलोके महीयते। सर्वपापविनिर्मुक्तो
బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు ఆదరించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగలా గోదారి కదలిపోతుంటేను, విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి.
Happy Independence Day.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులు తారాడు నాదాలు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులు తారాడు నాదాలు, తిక్కయ్య కలములు తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధేయుక్తి, కృష్ణరాయని కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
Walker welfare association మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఎన్నో పండుగలు మనం జరుపుకుంటుంటాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఈ ఆగస్టు పదహైదు ఇండిపెండెన్స్ డే. ప్రతి పిల్లవాళ్ళకు రాబోయే రోజుల్లో ఇండిపెండెన్స్ డే ఏంది అనే రోజులు వచ్చేట్టుగా ఉంది. కాబట్టి ప్రతి వారు తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు ఇండిపెండెన్స్ డే యొక్క విశిష్టత తెలియజేయాలి. వారిలో పాల్గొనేట్టుగా మీరు ప్రోత్సహించి స్కూల్లో కూడా ఈరోజు జెండా వందనం అంటే అరవై మంది స్టూడెంట్ ఉంటే ముప్పై మంది అటెండ్ అవుతున్నారు. అంటే తల్లిదండ్రులు వాళ్ళు ప్రోత్సహించి పిల్లల్ని పంపాలి. ఎంతోమంది త్యాగం చేసి ఎన్నో సంవత్సరాలు నెలలు పోరాడితే మనకి స్వాతంత్రం వచ్చింది. అంటే స్వాతంత్రం వచ్చింది ఏంది అనేది వాళ్ళకి తెలియదు. అంతకుముందు చాలా ఇబ్బంది పడి మనం చాలా బానిస బతుకులు బతికే రోజులలో ఈ యొక్క స్వాతంత్రం మన నాయకులందరూ తీయించారు. కాబట్టి మనందరం ఈరోజు స్వేచ్ఛగా బతుకుతున్నాం. స్వేచ్ఛ ఎక్కువైంది ఈ మధ్య.
స్వేచ్ఛగా బతకమంటే మరీ మితిమీరి స్వేచ్ఛ చేస్తున్నారు. ఇవన్నీ అరికట్టాలంటే మనమందరం జెండా వందనం విశేషం తెలుసుకుంటే ప్రతి ఒక్క పిల్లలకు, ముఖ్యంగా చిన్న పిల్లలకు స్వాతంత్ర దినోత్సవ విశేషాలు టీచర్లు కానీ ఇలా తల్లిదండ్రులు కానీ తెలిపి ఈ యొక్క జాతీయ జెండా మహోత్సవం ప్రతి ఒక్కరు జరుపుకోవాలి ఈ కార్యక్రమాన్ని. ఈ చిల్డ్రన్ పార్క్ ఆధ్వర్యంలో అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి ఈరోజు జెండా వందనం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Children's park walkers welfare association ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ పార్క్ నందు మన చిల్డ్రన్స్ పార్క్ కార్యదర్శి శ్రీ రామ్మూర్తి గారు జెండా కొట్టే రామ్మూర్తి గారు జెండా ఎగురవేస్తారు. వారిని ఈ జెండా కార్యక్రమంలో పాల్గొని ఈ జాతీయ జాతీయ జెండాను ఎగురవేయాల్సిందిగా కోరుచున్నాం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
వందే వందే వందే
మాతరం, మాతరం, మాతరం.
మాతా కి వందే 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 భారత్ మాతా కి, భారత్ మాతా కి.
స్వాతంత్ర సమరయోధుల పోరాటంతో ఎన్నో కొన్ని లక్షల మంది, వేల మంది ప్రాణత్యాగాలతో మనకి స్వాతంత్రం వచ్చింది. ఈ స్వాతంత్రాన్ని మనం సద్వినియోగం చేసుకొని భారతదేశాన్ని ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన భావి భారత పౌరుల మీద ఉంది. కానీ మనం ఒకప్పుడు భారత భావి భారత పౌరులమే. కానీ ఈరోజు ఈ పౌరులే రాష్ట్రానికి, దేశానికి లూటీలు కందాలేసే మార్గాలు స్వతంత్రం ఎక్కువైన పాట, ప్రజాస్వామ్యం ఎక్కువైన తర్వాత ఈ కందాలేసి ప్రజల సొమ్మును ఎలా దోచుకుందాం అనేది తయారయ్యారు. ఇది ప్రతి ఒక్కరూ నిదానం చేసి ఈ అవినీతిని అరికట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరు మీద ఉంది. ఈరోజు రోడ్లు లేవు, బ్రిడ్జీలు లేవు, సామాన్య పౌరుడికి సరైన ఎడ్యుకేషన్ లేదు, హాస్పిటల్కి పోతే సరైన వస్తువులు లేవు. కానీ ప్రజలు మాత్రం దోచుకోవడం, ప్రజల సొమ్ము దోచుకోవడం, అదేమంటే ఎవరు తినడం లేదు, అదేమంటే మా బిడ్డ తినడు, ఇది సమాజంలో మంచిది కాదు, దేవుడు అనేవాడు ఉండడు, ఈ పేద ప్రజల సొమ్ము తిన్నవాడు ఎవడు బాగుపడడు. అందుకని స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ప్రతి ఒక్కరూ కష్టపడి మన భావి భారత పౌరుల కోసం ఈ సమాజంలో మనకి చైనా ఒకటి ఉంది, అమెరికా ఒకటి ఉంది, రష్యా ఒకటి ఉంది, వాటి మించి భారతదేశం ముందుకు ఎదగాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అందరికీ స్వాతంత్ర శుభాకాంక్షలు. వచ్చిన వారికి అందరికీ పేరు పేరున అభిమన్న అభినందనలు, ధన్యవాదాలు.
చిల్డ్రన్స్ పార్క్ నందు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు చేసిన మన వాకర్స్ మిత్రులందరికీ ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాం. మరి రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారి కదంబ హస్తాలలో మనం మగ్గిపోయి బానిసలుగా బతుకుతున్న ఆ రోజుల్లో ఎంతోమంది త్యాగమూర్తులు, ఎంతోమంది నాయకులు వాళ్ళ ప్రాణాలు, ఆస్తులు అన్నీ తెగనమ్మి అలాగే త్యాగం చేసి మరి ఈరోజు మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. మరి ఈ స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తున్నాము. నిజంగా ఆ స్వాతంత్ర ఫలాలు అనేది మన అదృష్టం కాబట్టి మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు భారతదేశం ఎంత అభివృద్ధి చెందిందో మన అందరికీ తెలుసు. ఈ అభివృద్ధితో పాటు కొంత వినాశనం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మనం అన్నట్టు అనుకున్నట్టుగా వ్యవస్థలన్నీ కొన్ని ఇబ్బందిగా మారాయి. ఆ వ్యవస్థల్ని అందరికీ, మన ప్రజలందరికీ అందుబాటులో తెచ్చి వాటిని ఉపయోగపెట్టిన రోజే నిజమైన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందిగా మనందరం భావించాలి. ముఖ్యంగా ఈరోజు మనకి గాంధీ కావచ్చు, నెహ్రూ కావచ్చు, మరి ఇలాంటి వద్ద సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ వారి యొక్క నాయకత్వంలో మనం ఈరోజు ఈ స్వాతంత్రాన్ని బ్రిటిష్ వారి చేతుల నుంచి తీసుకొని ఈరోజు మనం ఎంతో స్వేచ్ఛగా బతుకుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు కేవలం మన భారతదేశంలోనే కాక ప్రపంచంలో ఉన్న మన తెలుగువారు కూడా ఈ భారత దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నారు. భారతీయులు ఎక్కడున్నా కూడా ఈ రోజుని గుర్తుపెట్టుకొని నిజంగా వారి యొక్క ఈ యొక్క దినాన్ని గురించి వాళ్ళ పెద్దలకి చెప్తూ పిల్లలకి కూడా ఒక మార్గదర్శకాన్ని నిర్దేశిస్తూ వారు ఈ కార్యక్రమం ఇస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు మనం ఇందాక అన్నట్టు భారత పౌరులకి ఈ ఆగస్ట్ అంటే ఆగస్ట్ పదిహేను అంటే ఏంటి, దాని స్వాతంత్ర దినోత్సవం అంటే దానికి మన పెద్దలు చేసిన త్యాగాలు ఏమిటి, ఇవన్నీ వాళ్ళకి బోధించాల్సిన పెద్దలుగా మన అందరికీ ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో ఏదో మనం డ్యాన్స్ చేసి పాటలు పాడేసి జెండా ఎగరేస్తే కాదు, ఎందుకు జెండా ఎగరేయాలి, జెండా ఎగరే ఉద్దేశం ఏంటి, జెండా ప్రాముఖ్యత ఏంటి, ఇవన్నీ మన పిల్లలకు తెలియజేయాలి. ఎందుకంటే భావితరాలు వాళ్ళే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి వారికి కూడా మనం అందరం కలిసి వారికి ఇట్లా ఉపాధ్యాయులుగా కావచ్చు, మరి మన గురువులు కావచ్చు, ఎవరైనా కూడా వారికి బోధించి మన స్వాతంత్ర విశిష్టను తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ఈ రోజు అందరికీ మరొకసారి స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
మహా త్యాగతులు మనకి పోరాటం చేసి మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. ఏంటంటే మనము మంచి పౌ భారత పౌరులుగా ఉంటూ మన పిల్లల్ని భావి భారత పౌరులుగా మంచి మార్గంలో నడిపించడమే మనం వాళ్ళకి చేసే నివాళి. అందరికీ శుభాకాంక్షలు.